సమాజంలో ఉండే మనుషుల కంటే మీలాంటి దొంగలే నయం అనిపిస్తుంది.
అయ్యా, మీరు నాకు చేసిన సాయానికి మీకు సాయం చేయకుండా వెళ్ళను. ఏమి కావాలో అడగండి.
ఏమీ వద్దు, మీరు వెళ్ళండి. మళ్ళీ భటులు వచ్చే ప్రమాదం ఉంది.
మీకు సాయం చేయకుండా ఇక్కడ నుండి పోను.
అనంతుడు వరదయ్య చేసిన మోసం మొత్తం చెప్పి,
వరదయ్య చేసిన మోసం కంటే నా చెల్లెలి పెళ్లి ఆగిపోయిందనే బాధ ఎక్కువయ్యింది.
మహాదేవపురం అనే గ్రామంలో శేఖరుడు, అనంతుడు అనే ఇద్దరు ప్రాణమిత్రులుండేవారు. అనంతుడికి ఒక చెల్లెలు, కొద్దిపాటి పొలం ఉన్నాయి. ఇక శేఖరుడికి నా అనేవాళ్లు లేకపోవడంతో ఒంటరిగా ఉండేవాడు. ఎక్కడన్నా పని దొరికితే చేసుకోవటం, లేకపోతే పస్తులు ఉండేవాడు. ఒక్కొక్కసారి చిన్న చిన్న దొంగతనాలు కూడా చేసి కడుపు నింపుకునేవాడు. ఒకరోజు శేఖరుడు పని లేక ఊరి బయట పాడుబడిన సత్రంలో పడుకుని ఉంటే అనంతుడు వచ్చి,
ఒరేయ్, నీకోసం వెతుకుతుంటే ఇక్కడ ఉన్నావని తెలిసింది.
చెప్పు మిత్రమా, నన్ను వెతుక్కుంటూ వచ్చావు, ఏంటి పని?
పని అంటే నీకు తెలుసు కదా, చెల్లెలి పెళ్లి కుదిరింది, కొన్ని వస్తువులు కొనాలి, పట్నం వెళ్ళాలి, తోడొస్తావని.
భలే వాడివిరా, దానికి ఇంతగా అడగాల? లక్ష్మి నీకే కాదు, నాకు కూడా చెల్లెలే, తప్పకుండా వస్తాను.
అయితే ముందు మనం వరదయ్య దగ్గరికి వెళ్ళాలి.
ఏది, ఆ వడ్డీ వ్యాపారి వరదయ్య దగ్గరికా?
అవును, పెళ్లి ఖర్చులకు కొంత అప్పు అడిగాను, ఈరోజు రమ్మన్నాడు.
ఆ మాట వినగానే శేఖరుడు పెద్దగా నవ్వి,
<laughs> ఇక ఈ పెళ్ళి అయినట్టే. ఆ వరదయ్య వడ్డీల పేరుతో ప్రజలను పీల్చి పిప్పి చేస్తాడు. ఇంకెక్కడైనా అప్పుకు ప్రయత్నించు.
నిజమే, కానీ వరదయ్య తప్ప ఎవరూ నాకు అడిగినంత అప్పు ఇవ్వడానికి ముందుకు రాలేదు. నా పొలం కాగితాలు పెట్టుకుని అప్పు ఇస్తానని చెప్పాడు.
తర్వాత ఇద్దరూ కలిసి వరదయ్య దగ్గరికి వెళ్లారు.
ఏమిటయ్యా అనంతు, పెళ్లికి వెళుతూ పిల్లిని చంకన పెట్టుకున్నట్టు గాలికి తిరిగి చిల్లర పనులు చేసుకుని బ్రతికే ఈ శేఖరుడితో తిరుగుతున్నావు? జాగ్రత్త, ఇటువంటి వాళ్లతో నీకు సహవాసం ఎందుకు?
ఆ మాటలకు అనంతుడు కోపంతో,
అప్పు తీసుకుంటున్నానని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదు. నేను ఎవరితో స్నేహం చేయాలో నాకు తెలుసు.
అవునవునులే, నాకు అనవసరం. ఇదిగో ఇక్కడ సంతకం పెట్టు. నువ్వు అడిగిన అప్పు ఐదు వేల వరహాలు ఇస్తాను.
అనంతుడు సంతకం చేశాక,
అరే, ప్రస్తుతం నా వద్ద రెండు వేల వరహాలే ఉన్నాయి. రేపు వచ్చి మిగతా మూడు వేల వరహాలు తీసుకెళ్ళు.
అదేం కుదరదు, మొత్తం ఇప్పుడే కావాలి.
మధ్యలో నీ పెత్తనం ఏంటి? ఇది నాకు అనంతుడికి మధ్య వ్యవహారం.
నువ్వు ఊరుకోరా.
అలాగే వరదయ్య గారు, రేపు వస్తాను, డబ్బులు తీసి ఉంచండి.
సరే, రేపు వచ్చి డబ్బులు తీసుకో.
వాళ్ళు బయటకు రాగానే శేఖరుడు తన స్నేహితుడితో,
వాడిని గుడ్డిగా నమ్ముకో, వాడొట్టి మోసగాడు.
<laughs> సరేలే, మిగిలిన డబ్బులు చేతికి రాగానే పట్నం పోదాం.
మరుసటి రోజు అనంతుడు మిగిలిన డబ్బు కోసం వరదయ్య దగ్గరికి వెళ్ళాడు.
రావయ్యా రా, నీకోసమే చూస్తున్నాను. నీ పొలం ఎప్పుడు నాకు స్వాధీనం చేస్తున్నావు?
ఏం మాట్లాడుతున్నారు? నేను పొలం మీకు స్వాధీనం చేయడం ఏమిటి?
ఐదు వేల వరహాలకి నీ పొలం అమ్మినట్టు సంతకం పెట్టావు కదా
అంటూ కాగితాలు చూపించాడు. అనంతుడు ఆ కాగితాలు చూసి,
ఒరేయ్ ద్రోహి, నీ గురించి శేఖరుడు చెప్తూనే ఉన్నాడు. అప్పు ఇస్తానని చెప్పి నన్ను మాటల్లో పెట్టి పొలం అమ్మినట్టు సంతకం చేయించుకుంటావా? వాడు కాదురా దొంగ, నువ్వే అసలైన దొంగవి.
ఇప్పుడు నువ్వు ఏమీ చేయలేవు. నేను మంచివాడిని కాబట్టి నీ పొలం ఒక్కటే రాసుకున్నాను. నీ చెల్లెలికి నిలువ నీడైనా ఉంచానని సంతోషించు.
ఇక చేసేదేమీ లేక అనంతుడు ఇంటికి వెళ్ళిపోయాడు.
అన్నయ్యా, బాధపడకు. నా పెళ్ళి గురించి ఆలోచించకు. నేను రేపట్నుంచి పనిచేస్తాను.
మోసపోయిన అనంతుడు చెల్లెలి పెళ్లి ఆగిపోవడంతో తీవ్రమైన నిరాశలో ఉన్నాడు. ఒక రాత్రి రాజభటుల నుండి తప్పించుకుంటూ గంగులు అనే ఒక గజ దొంగ అనంతుడి ఇంటికి వచ్చి,
అయ్యా, నన్ను రాజభటుడు తరుముకుంటూ వస్తున్నాడు. నన్ను దాచిపెట్టు, నీకు పుణ్యం ఉంటుంది.
అనంతుడు ఆ వ్యక్తిని లోపల దాచాడు. భటుడు తలుపు తట్టాడు. అనంతుడు తలుపు తీశాడు.
ఇటువైపు ఒక దొంగ వచ్చాడు, నీకు కనిపించాడా?
ఎవరూ రాలేదు.
సరే, తలుపులు జాగ్రత్తగా వేసుకోండి. గంగులు అనే గజ దొంగ తప్పించుకుని తిరుగుతున్నాడు.
అంటూ వెళ్ళిపోయాడు భటుడు. భటుడు వెళ్ళిపోయాడని నిర్ధారించుకుని గంగులు లోపల నుండి వచ్చి,
అయ్యా, నేను ఒక దొంగని. నాకు ఆశ్రయం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
సమాజంలో ఉండే మనుషుల కంటే మీలాంటి దొంగలే నయం అనిపిస్తుంది.
అయ్యా, మీరు నాకు చేసిన సాయానికి మీకు సాయం చేయకుండా వెళ్ళను. ఏమి కావాలో అడగండి.
ఏమీ వద్దు, మీరు వెళ్ళండి, మళ్ళీ భటులు వచ్చే ప్రమాదం ఉంది.
మీకు సాయం చేయకుండా ఇక్కడ నుండి పోను.
అనంతుడు వరదయ్య చేసిన మోసం మొత్తం చెప్పి,
వరదయ్య చేసిన మోసం కంటే నా చెల్లెలి పెళ్లి ఆగిపోయిందనే బాధ ఎక్కువయ్యింది.
<laughs> ఈ రాత్రికి వరదయ్య ఇంటికి వెళ్ళి నీ చెల్లెలి పెళ్లికి కావలసిన డబ్బులు, నువ్వు సంతకం పెట్టిన దస్తావేజులు తెచ్చిస్తాను. నీ చెల్లెలి పెళ్లి నువ్వు అనుకున్న రోజే చేయించు.
అంటూ చీకట్లో కలిసిపోయాడు. అన్నట్టుగానే గంగులు తెల్లారేసరికి మూడు వేల వరహాలు దస్తావేజులు తెచ్చి అనంతుడితో,
ఇక నీ చెల్లెలి పెళ్లి చేసి నీ పొలం నువ్వు చేసుకో.
ఎక్కడివివి నీకు? దొంగతనం చేశావా? దొంగతనం తప్పు కదా.
<laughs> నిజమే, దొంగతనం తప్పే. కానీ ఆ వరదయ్య నిన్ను మోసం చేసి తీసుకున్నదే నేను దొంగతనం చేశాను, తప్పులేదు.
ఆ మాటలు అనంతుడి మనసులో బలంగా నాటుకున్నాయి. అదే సమయంలో సత్రంలో ఉన్న శేఖరుడి దగ్గరికి అతని పాత స్నేహితుడు చలమయ్య వచ్చి,
గురు, ఇంకా ఎన్ని రోజులు ఇలా చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ బతుకుదాం? ఒక పెద్ద దొంగతనం చేసి ఆ డబ్బులతో సుఖంగా బతకాలి.
అవును, డబ్బు ఉంటే చాలు, సుఖంగా బ్రతకొచ్చు. పెద్ద దొంగతనం చేయాలి, కానీ ఎలా?
ఇప్పుడు ఆ విషయం చెప్పడానికే వచ్చాను. పక్క ఊరిలో చిదానంద స్వామి అనే సాధువు వచ్చాడు. ఆయన బోధనలు వినడానికి పెద్ద పెద్ద ధనవంతులు, వ్యాపారస్తులు, రైతులు, ఓహ్ ఒకరేమిటి చాలామంది వస్తున్నారు. ఆ వచ్చేవాళ్ళు ఒట్టి చేతులతో రావడం లేదు. నగలు, డబ్బు, ధాన్యం ఇలా ఎవరికి తోచింది వారు ఇస్తున్నారు. మనం ఆ ధనం కొల్లగొడితే చాలు, ఇక జీవితంలో దొంగతనం చేయనక్కర్లేదు.
సరే, ఈ రాత్రికే చిదానంద స్వామి ఆశ్రమానికి వెళ్తున్నాం.
గురు, నేను రాలేను. మా నాన్నకు ఆరోగ్యం బాగోలేదు. నేను ఇంటికి వెళ్తాను. కొన్ని రోజులు ఆయన దగ్గర ఉందామనుకుంటున్నాను.
సరే, నువ్వు ఇంటికి వెళ్ళు, నేను ఒక్కడినే ఆ ఆశ్రమానికి వెళ్తాను.
ఆ రాత్రి శేఖరుడు చిదానంద స్వామి ఆశ్రమానికి వెళ్ళాడు. చీకటి పడుతోంది. భక్తులతో ఆశ్రమం నిండి ఉంది.
నాయనలారా, ప్రతిరోజు నేను నాకు నచ్చిన అంశం మీద బోధనలు చేశాను. ఈరోజు భక్తులలో ఎవరైనా ప్రశ్నలు అడగండి.
స్వామి, మనిషి తృప్తిగా బ్రతకడానికి ఎంత డబ్బు అవసరమవుతుంది?
<laughs> తృప్తి అనేది మనిషి ఆలోచనను బట్టి ఉంటుంది. కొంతమంది ఎంత సంపాదించినా తృప్తి పడక ఇంకా ఇంకా సంపాదించాలని ఆరాటపడతారు. ఇంకొంతమంది ఏ రోజుకు ఆ రోజు సంపాదిస్తూ కూడా తృప్తిగా జీవించే వాళ్ళు ఉంటారు. దాహం వేస్తే ఒక దోసెడు నీళ్లు దాహం తీరుస్తుంది. కానీ మనిషి బిందెడు నీళ్ల కోసం తపిస్తూ దోసెడు నీళ్లు కూడా తాగలేకపోతున్నాడు. ఎవరు ఎన్ని మాటలు చెప్పినా మనిషి బతకడానికి డబ్బు కావాలి. జీవితం అనే పడవ ప్రయాణించాలంటే డబ్బు అనే నీళ్లు ఉండాల్సిందే. అయితే ఆ నీళ్లు పడవలోకి వస్తే పడవ మునిగిపోతుంది. అందుకే డబ్బు మన అవసరాలను తీర్చాలి తప్ప మన జీవితాన్ని శాసించకూడదు. ఈ చిన్న విషయాన్ని అర్థం చేసుకుంటే అంతా సంతోషమే.
భక్తులు ఆ సమాధానంతో తృప్తిపడి ఎవరికి తోచిన కానుకలు వారి హుండీలో వేసి వెళ్లారు. శేఖరుడు అందరూ వెళ్ళిపోయేదాకా అక్కడే నక్కి వేచి చూడసాగాడు. ఆశ్రమం సద్దుమణిగింది. శేఖరుడు నెమ్మదిగా లేచి హుండీని సమీపించి దానిని దొంగలించాలని ప్రయత్నం చేశాడు. ఇంతలో వెనక నుండి పిలుపు వినిపించింది.
నాయనా,
ఆ పిలుపు వినబడి తిరిగి చూశాడు. చిదానంద స్వామి చిరునవ్వుతో నిలబడి ఉన్నాడు.
ఆ సంపద తీసుకుని వెళ్ళి ఏమి చేసుకుంటావు నాయనా?
అన్నీ వదులుకొని సర్వసంగ పరిత్యాగిల బోధనలు ఒకటి, అందులో డబ్బు సంపాదన కన్నా తృప్తి ముఖ్యమని కథలు చెప్తున్నారు. మరి మీకెందుకు ఈ సంపద?
<laughs> ఈ సంపదతోనే పేదలకు విద్య, వైద్యం అందిస్తున్నాను. ఈ సంపాదనతోనే ఆశ్రమం తరఫున పిల్లలకు విద్య, పేదలకు వైద్యం చేయిస్తున్నాను. పేదవారికి సహాయం కోసం అంటే దానం ఇచ్చేవారికన్నా పాప భీతితో దానం చేసేవారు ఎక్కువ.
సరే, మీరేమన్నా చేసుకోండి, నేను మాత్రం ఈ డబ్బుతో సుఖంగా బ్రతకాలనుకుంటున్నాను.
<laughs> అలాగే నాయనా, తీసుకో. నువ్వు సుఖంగా బ్రతకడానికి ఎంత సంపాదన కావాలి? ఇది సరిపోతుందా? ఇంకా కావాలా?
భలే ప్రశ్న అడిగి ఇరకాటంలో పెట్టారు స్వామి. సంపద ఇంకా ఉంటే కావాలి.
అయితే నువ్వు కొంతకాలం నాతో పాటు ఆశ్రమంలో ఉండు. భక్తులు నాకు సమర్పించే కానుకలు నీకు చాలు అనిపించేదాకా ఉండి తీసుకువెళ్ళి నువ్వు చెప్పినట్టే ఆ డబ్బుతో సుఖపడు.
రోజులు గడిచాయి. శేఖరుడు స్వామివారి బోధనలు వింటూ ఆయన చేసే సేవను చూస్తూ తెలియకుండానే మారిపోయాడు. ఒకరోజు చిదానంద స్వామి ఒక పని మీద రాజుగారి దగ్గరికి వెళ్తూ,
నాయనా, నేను వచ్చే వరకు భక్తులకు నువ్వే బోధనలు చెయ్యి.
స్వామి, బోధనలా? నాకేం తెలుసు?
నీ శక్తి నీకు తెలియదు. ఇన్నాళ్లుగా నేను చెప్పినవి వింటున్నావుగా, వాటినే చెప్పు.
ఇక చెల్లెలి పెళ్లి చేశాక సమాజంపై నమ్మకం కోల్పోయిన అనంతుడు గంగులతో,
మిత్రమా, నాకు ఇక ఒంటరిగా ఈ ఊరిలో ఉండాలని లేదు. నీతో పాటు నీ స్థావరానికి వచ్చేస్తాను.
గంగులు ఒప్పుకొని అనంతుడిని తనతో పాటు తీసుకుని వెళ్ళాడు. కొన్ని రోజుల తర్వాత మంచివాడైన అనంతుడు కూడా గంగులతో కలిసి దొంగతనాలు చేయడం మొదలుపెట్టాడు. కాలం గడిచింది. శేఖరుడు చిదానంద స్వామి స్థానంలో కూర్చుని భక్తుల సందేహాలను తీర్చసాగాడు. అతని మాటలకు ప్రజలు ఆకర్షితులయ్యారు. క్రమంగా శేఖరుడిని చిన్న స్వామి అని పిలవడం మొదలుపెట్టారు. ఒకరోజు శేఖరుడి బోధనలయ్యాక వరదయ్య శేఖరుడి వద్దకు వచ్చి,
స్వామి, నేను ఒక వడ్డీ వ్యాపారిని. వ్యాపారంలో చాలా మోసాలు చేశాను, ప్రజలను పీడించాను. దాని ఫలితమేమో అంతు చిక్కని వ్యాధితో బాధపడుతున్నాను. ఈ డబ్బుతో నాకు సుఖం లేదని తెలిసింది. అందుకే ఈ డబ్బుని మీ ద్వారా పేద సాధలకు పంచేయండి.
ఇకనైనా ధర్మబద్ధంగా జీవించు. పోగొట్టుకున్న నీ ఆరోగ్యం తిరిగి వస్తుంది.
శేఖరుడు చెప్పినట్టే నిజాయితీగా జీవించసాగాడు వరదయ్య. శేఖరుడు అన్నట్టుగానే వరదయ్య ఆరోగ్యవంతుడయ్యాడు. శేఖరుడి వాక్శుద్ధి గురించి ప్రజల్లో విపరీతంగా ప్రచారం జరిగింది. ఇలా పాపాలు చేసిన వాళ్ళు శేఖరుడి వద్దకు వచ్చి పశ్చాత్తాపం చెందుతుంటే వాడి మనసు వికలమైంది. తాను కలలు కన్న గొప్ప బ్రతుకు మీద శేఖరుడికి విరక్తి కలిగింది. ఇంతలో ఒకరోజు అనంతుడు శేఖరుడి వద్దకు వచ్చి,
స్వామి, నేను అనివార్య పరిస్థితుల్లో దొంగగా మారాను. నా ఒక్కగానొక్క చెల్లెలు కూడా నన్ను అసహ్యంగా చూస్తుంది. ఇప్పుడు నాకు నా అనేవారు లేరు. ఈ బ్రతుకు మీద విరక్తి కలుగుతుంది. నా సంపాదన పేదలకు పంచి నన్ను పాప విముక్తుడిని చెయ్యండి.
ఆ గొంతు, ఆ ఆవేదన శేఖరుడికి ఎక్కడో విన్నట్టు అనిపించాయి. అతను ఆ వ్యక్తిని చూసి నిశ్చేష్టుడయ్యాడు. వచ్చింది మరెవరో కాదు, తన ప్రాణ స్నేహితుడు అనంతుడు.
మిత్రమా అనంత,
తన చిన్ననాటి స్నేహితుడైన శేఖరుడు ఒక సాధువు రూపంలో తన ముందు నిలబడి ఉండడం చూసి అనంతుడు కూడా ఆశ్చర్యపోయాడు.
నువ్వా శేఖర? దొంగతనం చేద్దామని వెళ్ళిన నువ్వు సాధువుగా మారావు. మంచివాడనైన నేను దొంగగా మిగిలాను. ఎంత విచిత్రంగా ఉంది మన జీవితం.
మిత్రమా, మంచివాడివైన నువ్వు దొంగగా, దొంగనైన నేను సాధువుగా మారడం నాకే ఆశ్చర్యంగా ఉంది.
వారిద్దరి సంభాషణ వింటూ చిదానంద స్వామి అక్కడకు వచ్చి,
<laughs> నాయనలారా, ఇందులో ఆశ్చర్యపడడానికి ఏమీ లేదు. దీనినే సహవాస దోషం అంటారు. శేఖరా, నువ్వు నాతో మంచి వాతావరణంలో తిరిగి ఇలా అయ్యావు. అనంతో, నువ్వు దొంగతో తిరిగి అలా అయ్యావు. జీవన ప్రయాణంలో మంచి వారితో స్నేహం గొప్ప వరం. ఇనుము కొలిమిని చేరితే బలపడుతుంది. అదే ఇనుము నీటితో కలిస్తే తుప్పు పట్టి బలహీనపడుతుంది. మన ఆలోచనలను, నడతను నిర్ణయించేది మన సాంగత్యమే.
ఆ మాటలు విన్న శేఖరుడు స్వామి పాదాలపై పడి తన జీవితాన్ని ఆశ్రమానికి అంకితం చేస్తానని వేడుకున్నాడు. తన తప్పు తెలుసుకున్న అనంతుడు కూడా పశ్చాత్తాపంతో మంచి మార్గంలో నడవాలని నిర్ణయించుకున్నాడు. ఆరు నెలలు సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళవుతారు అని పెద్దలు ఊరికే అనలేదు. మనం ఎవరితో స్నేహం చేస్తామో, మన సాంగత్యం ఎలా ఉంటుందో అదే మన నడతను, మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. మంచి స్నేహం ఇనుమును కొలిమిలో పెట్టి సుత్తి దెబ్బలతో బలమైన ఆయుధంగా మార్చినట్లు ఉంటుంది. అదే చెడు స్నేహం అదే ఇనుమును నీటిలో పడేసి తుప్పు పట్టించి బలహీనపరిచినట్లు చేస్తుంది. మన చుట్టూ ఉన్న పరిస్థితులు, మనం ఎంచుకునే స్నేహాలు మన జీవిత గమనాన్ని పూర్తిగా మార్చేయగలవు. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.